హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ప్రజల భాగస్వామ్యంతోనే స్వచ్ఛ భారత్, ఆ ప్రజలు ఇందులో విరివిగా పాల్గొనాలి. స్వచ్ఛ భారత్ స్ఫూర్తిని బలోపేతం చేద్దాం. విద్యార్థులతో కలిసి స్వచ్ఛ భారత్ లో ప్రధాని మోడీ. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాఠశాల విద్యార్థులతో కలిసి స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రజలు సైతం పాల్గొనాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. నేను నా యువ స్నేహితులతో కలిసి స్వచ్ఛతా అభియాన్లో భాగస్వామ్యమయ్యాను. మీరు ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ఈ చొరవ స్వచ్ఛ భారత్ స్ఫూర్తిని మరింత బలోపేతం చేస్తుంది అని మోడీ తన ఎక్స్ లో పేర్కొన్నారు. ఇక ప్రధాని మోడీ పిలుపు మేరకు పలువురు రాజకీయ నాయకులు స్వచ్ఛ అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఖచ్చితంగా ఈనాడు ఏదైతే భారతదేశంలో అయితేనేమి, తెలంగాణ రాష్ట్రంలో అయితేనే, ప్రతి రాష్ట్రంలో ఈనాడు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలి. ఉన్నటువంటి మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మన ఆరోగ్యాలు బాగుంటాయి, మన పరిసరాలు బాగుంటాయి, మన కుటుంబ సభ్యులు బాగుంటాయి అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఎక్స్ వేదికగా మరి చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరు మీ యొక్క పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఉన్నాడు అంటువ్యాధులు ఉన్నటువంటి వైరల్ ఫీవర్స్ రాకుండా మనం ఎప్పుడైతే బాధ్యతగా తీసుకుంటామో, మనం ఒక పది మందికి మోటివేట్ చేస్తూ మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే మన వీధి బాగుంటుంది, మన కాలనీ బాగుంటుంది, గ్రామం బాగుంటుంది, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రం బాగుంటుంది. సో ప్రతి ఒక్కరూ దాంట్లో పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాం. ఈనాడు పార్టీలకు అతీతంగా స్వచ్ఛ భారత్ అంటే ఓన్లీ బీజేపీ పార్టీ ముందుకు తీసుకొస్తుందని కాదు, ప్రజలారా గుర్తుంచుకోవాలి. ఈనాడు ప్రతి ఒక్కరు పాల్గొనాలి. ఇది భారతదేశం గురించి ప్రతి ఒక్కరు ప్రజలు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం. సో ప్రతి ఒక్కరు పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. మూసీ బాధితులకు అండగా బీజేపీ పోరాటం, నేటి నుంచే కార్యాచరణ ఉంటుంది. మూసీ బాధితులను పరామర్శించిన కిషన్ రెడ్డి. హైడ్రా మూసీ కూల్చివేతల విషయంలో బీజేపీ కార్యాచరణ గురువారం ప్రకటిస్తామని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. మూసీ సుందరీకరణలో భాగంగా నిర్వాసితులయ్యే బాధితులను ఆదుకునేందుకు తమ పోరాటం ఉంటుందని ఆయన తెలిపారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో బుధవారం కిషన్ రెడ్డి పర్యటించారు. ఆయన వెంట బీజేపీ నేత మురళీధర్ రావు తదితరులు ఉన్నారు. అంబర్పేట అసెంబ్లీ, మూసారంబాగ్, అంబ అంబేద్కర్ నగర్, తులసీనగర్ మీదుగా కృష్ణానగర్ వరకు బస్తీలను సందర్శించారు. కేంద్ర మంత్రి స్వయంగా వెళ్లి నిర్వాసిత కుటుంబాల బా బాధలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మూసీ నిర్వాసితులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎదుట తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఇల్లు కోల్పోతే రోడ్డున పడే పరిస్థితి వస్తుందంటూ కిషన్ రెడ్డి ఎదుట కన్నీటి పర్యంతమయ్యారు. సారు మీరే దిక్కంటూ బోరున విలపించారు. ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నామని, తమను ఇక్కడి నుంచి పంపించవద్దంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నో డబ్బులు ఖర్చు చేసి ఇల్లు కట్టుకున్నామని చెప్పారు. ఇలాంటి పరిస్థితి వస్తుందని కలలో కూడా ఊహించలేదు అన్నారు. తమను ఆదుకునేందుకు ముందుకు రావాలని కోరారు. అయితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బాధితులను ఓదార్చారు. ఇల్లు కూల్చే పరిస్థితి వస్తే తానే అడ్డుగా నిలబడి కాపాడుతానని ఆయన వారికి హామీ ఇచ్చారు. కిషన్ రెడ్డి గారు ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఈనాడు నరేంద్ర మోడీ గారు కూడా ఎన్నో డెవలప్మెంట్లో భాగంగా కొంతమంది నిరుపేదల ఇల్లులు కోల్పోయినాయి. వారికి ప్రభుత్వ పరంగా ఆధారంగా ఇచ్చి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎక్కడైతే రిజర్వాయర్స్ కానీ, వేరే స్టేట్లలో కానీ, ఉన్నటువంటి బీహార్లో కానీ, ఉన్నటువంటి గుజరాత్లో కానీ, మహారాష్ట్రలో కానీ, భారతదేశంలో ఈ విధంగా డెవలప్మెంట్లో భాగంగా కొంతవరకు నష్టం జరుగుతుంది. పేదవాళ్ళని కాదు, గొప్ప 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 వాళ్ళకు కూడా జరుగుతుంది. సో ఆస్తి నష్టం అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ ఆ ఆస్తి నష్టం ముందుగాల ఈ పేదవాళ్ళకి ఇచ్చినాకనే ఇల్లు తొలగించేటటువంటి ఆలోచన మీరు పబ్లిక్ లోకి తీసుకెళ్ళగాని రాజకీయ రాజకీయంగా డెవలప్మెంట్ కాకుండా ఏదో చర్చనీయాంశంగా మారడం కాదు. ఈనాడు మూసీ రివర్ ఫ్రంట్ అయితేనేమి, చెరువుల పరిరక్షణ అయితేనేమి, డెవలప్మెంట్ కావాల్సిందే, చెరువులను కాపాడాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా ఆ తీరుగా మీరు పోయి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి తెలంగాణ రాష్ట్రంలో ముందు పేదవారికి ఏదైతే విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చదువులు ఉండే విధంగా, ఇల్లులు ఉండే విధంగా మీరు ఆలోచన చేసి ఈ విధంగా ఒత్తిడి తెస్తే బాగుంటుంది. కానీ డెవలప్మెంట్ ఆపుకుంటామంటే మాత్రం అది కరెక్ట్ కాదు. కిషన్ రెడ్డి గారు మీరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. కొండా సురేఖ వ్యాఖ్యలపై మండిపడ్డ ప్రకాష్ రాజ్, మా కుటుంబాన్ని వివాదంలోకి లాగడం సరికాదన్న నాగార్జున, బాధ్యత గల పదవిలో ఉండి ఇలా మాట్లాడతారా అన్న సబిత, కొండా సురేఖను కోర్టుకు ఈడుస్తామన్న మహిళా నేతలు, మంత్రుల నోళ్లను ఫినాయిల్తో కడగాలన్న కేటీఆర్. కడుక్కోరి, ఫినాయిల్ పోసి కడుక్కోరి, బ్లీచింగ్ పౌడర్ వేసి కడుక్కోరి, యాసిడ్ వేసి కడుక్కోరి. ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం, ఒకరి సంసారాల మీద విమర్శలు చేయడం, వాళ్ళని హీరోయిన్లని దీంట్లోకి లాగడం, ఈ విధమైనటువంటి రాజకీయాలు చర్చనీయాంశంగా మారుతా ఉన్నాయి. రాష్ట్ర మంత్రి కొండ సురేఖ తాజాగా చేసిన సంచలన వ్యాఖ్యలపై నటుడు ప్రకాష్ రాజ్ ఘాటుగా స్పందించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ని టార్గెట్ చేస్తూ హీరోయిన్ సమంత, రకుల్ ప్రీత్ సింగ్ ఆ పేర్లను ప్రస్తావించడంపై ఆయన భగ్గుమన్నారు. మంత్రికి సరైన సాక్ష్యాధారం లేకుండా హీరోయిన్ల పేర్లు ప్రస్తావించడం ఆయన ఎక్స్ ఖాతా ద్వారా అహన అసహనం వ్యక్తం చేశారు. ఈ సిగ్గులేని రాజకీయాలు, సినిమాల్లో నటించే ఆడవాళ్ళంటే చిన్న చూపు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు కొండా సురేఖ చేసిన షాకింగ్ కామెంట్స్, ఆమె కామెంట్స్ పై ప్రకాష్ రాజ్ చేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. సో ఈనాడు సినిమాల ఏ విధంగా ఉందంటే చూసి రియల్ జీవితం వేరే, రియల్ జీవితం వేరే. ఈనాడు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ విషయంలో సమంత అయితేనేమి బయటికి రావడం జరిగింది. సో ఎప్పుడైతే డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకుంటే మాత్రం దీన్ని ముందుకు తీసుకొని వస్తున్నారు. ప్రజలారా కొంచెం అవగాహనతో ఉండాలి. ఈనాడు ఏదైతే హైడ్రా విషయం అయితేనేమి ఉన్నటువంటి రైతులది ఈనాడు బీజేపీ ధర్నా కార్యక్రమం చేస్తా ఉంది. సో దాన్ని డైవర్ట్ చేయడానికి ఇది ముందుకు తీసుకొని వస్తారనమాట. ఏది రైతు రుణమాఫీల గురించి, రైతుల సన్న వడ్ల గురించి, బోనస్ల గురించి. సో ఇదంతా ముందుకు రాకుండా ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్ అనమాట. మళ్ళీ ఏముంటుంది, రెండు మూడు రోజుల తర్వాత క్షమాపణలు అంటారు. ఈ మూడు రోజులు ప్రజలు దీని మీదే చర్చలు పెట్టుకోవాలన్నమాట, రాజకీయ విశేషాలు పక్కకు పెట్టి. కొండా సురేఖ వ్యాఖ్యలపై వేడెక్కిన రాజకీయం, బీఆర్ఎస్ నేత కేటీఆర్ లక్ష్యంగా విమర్శలు జడి, కేటీఆర్ తక్షణం సురేఖకు క్షమాపణలు చెప్పాలన్న జగ్గారెడ్డి, బతుకమ్మ పండుగ రోజే కేటీఆర్ కుసంస్కారం బయటపడిందన్న సీతక్క. సోషల్ మీడియాలో మంత్రి కొండా సురేఖను కించపరుస్తూ ట్రోల్ చేయడం, ఆమె కేటీఆర్ లక్ష్యంగా చేసిన విమర్శలతో ఇప్పుడు తెలంగాణ రాజకీయం వేడెక్కింది. కేటీఆర్ సినిమా వాళ్ళ జీవితాల్లో నిప్పులు పోశాడని చేసిన విమర్శలకు బీఆర్ఎస్ శ్రేణులు ఘాటుగా స్పందించారు. కొండా సురేఖకు మద్దతుగా సీతక్క, జగ్గారెడ్డిలు నిలిచారు. అయితే ఈ వ్యాఖ్యలపై నటుడు ప్రకాష్ రాజ్ కూడా తీవ్రంగా స్పందించారు. సినిమాలను కించపరుస్తారా అని మండిపడ్డారు. ఆ ప్రత్యర్థులను విమర్శించే క్రమంలో తమను వివాదంలోకి లాగడం తగదని నటుడు నాగార్జున అన్నారు. మొత్తంగా ఇప్పుడు పరస్పర విమర్శల పర్వం కొనసాగుతుంది. విమర్శల పర్వం కొనసాగుతుంది. ఆ మందిని డైవర్ట్ చేయడానికి, ప్రజలను డైవర్ట్ చేయడానికి ఇదంతా ముందుకు తీసుకొస్తారు. సో మూడు రోజులు అయితే మళ్ళీ అందరూ ఏదైనా దావత్ పెట్టుకుంటే పెళ్ళిళ్ళు పేరంటాలు అయితే కలుస్తారు, కానీ ఈనాడు ప్రజలనే ఆగమాగం చేస్తారు అనమాట.
డబ్బుల కోసమే మూసి సుందరీకరణ, హైడ్రాను నడిపిస్తున్నదే రాహుల్ గాంధీ, మీడియాతో చిట్చాట్లో కేటీఆర్ విమర్శలు. సో నిన్న మొన్ననేమో కేటీఆర్కే ట్వీట్ చేసినారు, మీరు ఎక్స్ వేదికగా ట్వీట్ చేసినారు, మళ్ళీ ఆయనకు చేసారు కదా, రాహుల్ గాంధీ నడిపిస్తున్నప్పుడు ఆయనకు ట్వీట్ ఎందుకు చేసినారు? ఆయన మరి ఆయన మీద డైరెక్ట్ విమర్శలు చేస్తే అయిపోతుంది కదా. సో మూసి సుందరీకరణ అనేది ఈనాడు ప్రజలకి అది రెడీ అయినాక అప్పుడు అర్థమవుతుంది. సరే, ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా కూరుకుపోయింది అంటున్నారు. సో లక్ష యాభై వేల కోట్లు పెట్టడం ఎందుకని అనండి, అది కరెక్ట్. కానీ ఈనాడు మూసీలో మూసీ డబ్బుల కోసమే మూసీ సుందరీకరణ అని అంటున్నారు. సో దాంట్లో కూడా ఈనాడు ఏ విధంగా డబ్బులు మరి దండుకుంటారు, ఉన్నటువంటి కాంట్రాక్టర్లు ఉన్నటువంటి టెండర్లు అప్పచెప్పిన వాళ్ళు ఎంత డబ్బులు కోట్లు కొల్ల కొట్టుకుంటారు, గతంలో మీరు ఎట్లా చేసినారు, ఈనాడు కాంగ్రెస్ పార్టీ కూడా మరి ఏం చేస్తుందో మనం కూడా ఎదురు చూడాలి కేటీఆర్ గారు. సో ఈనాడు ఏదైతే నిరుపేదలు పోతున్నదో ఇల్లులు మాత్రం వాళ్ళకి మాత్రం ఇల్లులు కేటాయించే విధంగా చూడాలి. సో మీరు ఈనాడు కాళేశ్వరంలో ఎంత స్కాములు చేసినారు, ఎక్కడ రిజర్వాయర్లు కట్టి ఎంత స్కాములు చేసినారు, ఔటర్ రింగ్ రోడ్లో మీరు ఎంత స్కాములు చేసినారు, ఇదంతా తెలియదా? ప్రపంచ పర్యాటక క్షేత్రంగా అవధూత దత్తపీఠం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకాంక్ష. అవధూత దత్తపీఠం ప్రపంచ పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చెందాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. హైదరాబాద్ దుండిగల్లోని అవధూత దత్తపీఠంలో ఆ దత్త మండపం ప్రారంభోత్సవ కార్యక్రమంలో బుధవారం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఎం మాట్లాడారు. గతంలో ఇదే ప్రాంతానికి పార్లమెంట్ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహించి ఇక్కడి నుంచే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కలిగింది. ఈ ఆశ్రమం పెద్ద ఎత్తున అభివృద్ధి చెంది ప్రపంచ పర్యాటక క్షేత్రంగా మారి ప్రజలందరికీ ఉపయోగపడాలని ఆకాంక్షిస్తున్నారు. మైసూరులో నిర్వహించాల్సిన కార్యక్రమం దుండిగల్లో జరిపించడం స్వామివారు తీసుకున్న గొప్ప నిర్ణయం అన్నారు. ఈ నిర్ణయం ప్రజలందరికీ ప్రయోజ ప్రయోజనాత్మకంగా ఉండాలని భావిస్తున్నారని సీఎం అన్నారు. దత్తపీఠాధిపతి గణపతి సచ్చిదానంద స్వామీజీ, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు వేం నరేంద్ర రెడ్డి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఖచ్చితంగా ఈనాడు ప్రపంచంలో ప్రపంచ దేశాల్లోనే ఆకర్షించే విధంగా ఈనాడు పర్యాటక కేంద్రాలుగా తెలంగాణ రాష్ట్రంలో తీర్చిదిద్దేందుకు డెవలప్మెంట్ చేయాలి. ఈనాడు మన స్టేట్ నుంచి వేరే స్టేట్లకు పోయి ఆ విహారయాత్రలు చేయడం కానీ, ఉన్నటువంటి అక్కడ ప్లేసెస్ని ఎంజాయ్ చేయడం, నేచర్ని కేరళకి వెళ్ళడం ఈ విధంగా జరుగుతుంది. సో ఉన్నటువంటి వేరే స్టేట్ల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రానికి ఆకర్షించడానికి ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఆ విధంగా మరి ఆ టూరిజం ప్లేస్గా కూడా తెలంగాణ డెవలప్మెంట్ చేయాలన్నట్టుగా రేవంత్ రెడ్డి కోరడం జరిగింది. సమంత విడాకులకు కేటీఆర్ కారణం, సినిమా వాళ్లకు డ్రగ్స్ అలవాటు చేసిన ఘనుడు మంత్రి కొండా సురేఖ సంచలన ఆరోపణలు. అక్కినేని హీరో నాగ చైతన్య హీరోయిన్ సమంత విడిపోవడానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కారణమని మంత్రి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ఇది ఈ దుమారం రెండు మూడు రోజులు నడుస్తుంది ప్రజలారా. సో ఇది మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ ఎడిషన్ ఆ రాజకీయ సామాజిక విశేషాలు. నమస్తే.